అందరు బాగున్నారా? ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఇగో నేను ఎండిన కొబ్బరితోని పోలేలు చేస్తాను చూడండి. ఇగో ఇగో ఎండిన కొబ్బరి, ఎండిన కొబ్బరి ఇగో ఇది తురుముకున్నా. ఇగో మంజన పీటతోని తురుముకున్నా. ఇగో ఈ విధంగా వస్తుంది. ఇందులో ఒక గ్లాస కొబ్బరి అయితే ఒక గ్లాస చక్కెర పోసుకోండి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ పోసుకోండి, తక్కువ తినేటోళ్ళు తక్కువ పోసుకోండి. ఒక గ్లాసుకు ఒక గ్లాసు. ఇది కూడా ఇగో ఇట్లుంటుంది. దీన్ని కరిగిస్తారు, నేను కరిగకుండా చేస్తా. ఇగో చూడండి మీరు, ఇగో చక్కెర ఇగో ఇట్లా పోసుకోవాలి. ఇగో ఇట్లా ఇగో ఇట్లా పోసుకోవాలి. మేము కొంచెము చక్కెర తక్కువనే తింటాము. ఇట్లా కలుపుకోవాలి, పాలతోని కలుపుకోవాలి. ఇలా కొంచెం ఇలాచీల పొడి వేసుకోవాలి. ఇలా కూడా ఇలాచీల పొడి వేసుకోవాలి. ఇవి ఇట్లా పాలతోని తడుపుకోవాలి. పాలతోని ఇగో పాలు, ఇగో పాలు, పాలతోని ఇది ఇట్లా తడుపుకోవాలి. ఇది ఇట్లా తడిపి పెట్టుకోవాలి. ఇవి ఇట్లా తడిపి పెట్టుకోవాలి. ఇది ఇవి ఇలాచీల పొడి వేసుకొని ఈ విధంగా తడుపుకోవాలి పాలతోని. కొబ్బరి, ఎండిన కొబ్బరి పిండి నాటుకొని పక్కకు పెట్టుకోవాలి పిండి. ఇగో ఇది పూరీ పిండి అని దొరుకుతుందమ్మా, పూరీ పిండి అని దొరుకుతుంది ఇది. ఇలా కొంచెం మైదా వేస్తాను నేను, కొంచెం వేసుకుంటే ఏం కాదు మైదా. ఆ పూరి పిండిలో కొంచెం మైదా కలుపుతాను. జల్లెడ పట్టుకోవాలి. ఇగో కొంచెం ఉప్పు వేసుకోవాలి. చి ఒక సగం చెమి, ఒక చి చిన్నది ఇట్లా. వెనకటికి ఏండ్లైనా ఉప్పు వేసుకుందురమ్మా. ఉప్పు ఉప్పు వేసుకొని ఏదైనా చేస్తారు. నూనెనన్నా నెయ్యి అన్నీ వేసుకోవాలి. ఇలా నేను నెయ్యి వేస్తాను కొంచెం అంత. ఇట్లా కలుపుకోవాలి బాగా పిండిని బాగా. ఇవి మళ్ళీ కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా, కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి పిండిని మంచిగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి. ఇది చాలా కదా పిండి. ఇగో నూనె పోసుకోవాలి. ఇగో ఈ విధంగా నూనె పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఇవి జరసేపు పక్కకు పెట్టేసేయాలి. దీని మీద మూత పెట్టి ఉడక కొబ్బరి తురుముకున్నాము. కొబ్బరి ఎండిన కొబ్బరి తురుముకున్నాం. ఇగో ఎండిన కొబ్బరి తురుముతే ఈ విధంగా వస్తుంది. చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని ఇలాచీల పొడి వేసుకోవాలి. పాలతో తడిపిన కదా నేను, ఇగో పాలతో తడిపితే ఇక మంచిగా ముద్దకు వస్తుంది. ఇది ఆటోమేటిక్ ముద్దకు వస్తుంది అమ్మ. ఇది కూడా ముద్ద, ఇగో ఇది కూడా ముద్దకు వస్తుంది. పాకు పట్టకున్నా సరే ఇగో ఇవి ఇవి కూడా చేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా ఇగో ముద్ద కట్టి చూపిస్తా చూడమ్మా. ఇగో ఇవి ఇవి పా కొంతమంది పాకు పడతారు, పాకు కట్టకున్నా సరే ఈ విధంగా కూడా వస్తాయి. ఇవి దే ఇవి ఇగో ఇగో ముద్ద ముద్ద వస్తుంది. ఇగో ఇగో పిండి భక్ష్యాలకు పిండి తడుపుకున్నా ఇగో ఈ విధంగా వస్తుంది. ఇగో ఇవి భక్ష్యాలు చేసి చూపిస్తా.
నూనె నూనె ఉంటే ఇగో ఈ విధంగా చేసుకోవాలి. ఇగో ఈ విధంగా మీకు ఎట్లా వస్తే అట్లా చేసుకోండి, ఏం కాదు, ఏమి ఇచ్చకపోవు, ఏం కాదు. ఇగో ఇది ఈ ఈ ముద్ద ఇగో ఇంట్లో పెట్టాలి. ఇగో ఇట్లా తెలియని వాళ్ళు అయినా కొత్తగా పెళ్లి చేసుకుంటే భక్ష్యాలు రావని అనుకుంటారమ్మా. ఇగో మేము చూపిస్తున్నాము, నేర్చుకోండి. ఇగో నే ఇగో మంచిగా చేసి హైలైట్ అని అందరు మెచ్చుకుంటారు. ఇగో ఈ విధంగా ఇగో మరి చూడండి అమ్మ మా ఛానల్ మీ గురించి అన్నీ చూపిస్తున్నాం. ఇగో ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఇట్లా ఒత్తుకోవాలి. ఖరాబయ్యే పనే లేదమ్మా, ఇంట్లో భయపడే పనే లేదు. మీ కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు భక్ష్యాలు రావు అని అనుకోకండి. ఇగో ఇట్లా మూసేసుకోవాలి, ఖతం. ఎంత మంచిగా వస్తాయి. ఇక ఇవి నెయ్యి అన్న నూనెనన్నా ఒక కాగితం ఉంటే కాగితం. మా దగ్గర ఇక ఆకు ఇవి ఆకులని ఉగాది కదా ఆకులల్లా చేస్తాను ఇక నేను. మాకు అప్పుడు ఇక మాకు పాతకాలం వాళ్ళం కదా, మాకు ఇట్లా ఇగో ఎంత మంచిగా వచ్చింది చూడు. కుడక నూరి కుడక తురిమి చేసిన ఇగో పా పాకం పట్టినట్టు వచ్చింది. ఇగో పొయ్యి ముట్టిస్తున్నా. ఇగో నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నూనె ఉంటే నూనె వేసుకోండి. నేను నెయ్యి వేస్తాను. ఇగో నెయ్యి వేస్తాను. నెయ్యి ఏదైనా ఏది ఉంటే అది వేసుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇగో అంచులు ఒక్కటి ఒత్తుకోవాలి. అంచులు జర పిండి పిండి ఉంటే అంచులు ఒకటి ఒత్తుకోవాలి. ఇగో ఇంత మంచిగా వస్తాయి కొండి. ఇగో దీని మీద వేసుకోవాలి. ఇగో ఇట్లా ఇగో కొంచెం హైలో పెట్టుకోవాలి, కొంచెం సిమ్ములో పెట్టుకోవాలి. మన గ్యాస్ మన దగ్గరనే ఉంటుంది. ఈ చేతి కొంచెం హైలో కొంచెం సిమ్ముల ఇక పెట్టుకొని ఒక ఇట్లా మెల్లగా మలుపుకోవాలి. ఇక ఎంత మంచిగా వచ్చిందో చూడు. ఇగో ఏ బ భక్ష్యాలు రావని అనుకోవద్దు, చేయాలి. చేసి చేస్తే వచ్చేస్తాయి. ఇగో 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 ఇట్లా ఇగో మేము ఎంత మంచిగా ఇగో చూపిస్తున్నాం చూడమ్మా. ఇగో ఇగో ఇట్లా ఇట్లా లేకపోతే ఇగో ఇట్లా కూడా ఇగో ఇట్లా కూడా అని ఇగో ఇంట్లో పెట్టి ఇంట్లో ముద్ద పెట్టి కూడా చేయొచ్చు. ఇంట్లో ముద్ద పెట్టి ఇట్లా కూడా చేయొచ్చు. ఖరాబయ్యే పనే లేదు, భయపడే పనే లేదు. ఇగో ఇది భక్ష్యం. ఇగో ఇగో ఇది ముద్ద కట్టుకోవాలి. ఇగో ఇట్లా ముద్ద, ఇగో ముద్ద వస్తుంది చూడమ్మా. ఇగో ముద్ద వస్తుంది చూడు. ఇగో పాలు పోసి తురిమి ఇగో పక్కకు పెట్టిన చక్కెర వేసి ఇగో ఎంత మంచిగా వచ్చిందో చూడు. ఇట్లా పెట్టచ్చు. ఇగో కూడా నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె, ఏ దాంతోనైనా సరే కాగితం పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. ఇచ్చుకనే పోదమ్మా. ఇగో ఇట్లా కొంచెం ఐలా కొంచెం సిమ్ముల.
ఇట్లా ఇది ఇగో ఇట్లా ఆకు మీద రాకపోతే కాగితం మీద కూడా చేసుకోవచ్చు. ఇగో పాకం పట్టుడు ఇవన్నీ తురిమి కూడా చక్కెర వేసుకొని పాలతోని తడుపుకోవచ్చు, నీళ్ళతో కూడా తడుపుకోవచ్చు, పాలు లేకపోతే నీళ్ళు కూడా తడుపుకోవచ్చు. ఈజీ అమ్మా, ఈజీ. ఇగో ఇగో ఈ విధంగానే అన్ని భక్ష్యాలు ఒక్కొక్క ఉడకైనా రెండు కుడకలైనా తురుముకొని చక్కెర కలుపుకొని పాలు ఉంటే పాలు, నీళ్ళు ఉంటే నీళ్ళు, నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె వేసుకొని చేసుకోండి. ఈ విధంగా నీకు అన్నీ ఇగో కాల్చుకున్నాడు మాత్రము మంచిగా అంచులు ఈ విధంగా కాల్చుకోవాలి. ఎందుకంటే పిండి పిండి ఉంటే మంచిగా అనిపించదు, మనకే మంచిగా అనిపించదు. ఈ విధంగా వచ్చినాయి. నాకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్క వాళ్ళకు షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటాం వల్ల.